హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లోకి ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి మాట. దీన్ని అన్నంలో కానీ దోశ, ఇడ్లీ దేనిలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. రెసిపీలోనికి వెళ్ళిపోదాం. టమాటాలు నేను ఇక్కడ 8 టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజు. ఇలా కట్ చేసుకున్నాను అనమాట, మరీ చిన్నవి కాదు పెద్దవి కాదు, మీడియం సైజులో. తర్వాత కళాయిలో ఒక 5 స్పూన్ల వరకు నూనె తీసుకొని దానిలో ఒక స్పూను శనగపప్పు వేసుకోవాలండి. శనగపప్పు అయిపోయిన ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఈ రెండు కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఒక 1 మినిట్ కలుపుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఆవాలను వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను మినప్పప్పు అన్నీ కూడా డిస్ప్లే చేస్తాను నేను. ఇవన్నీ కూడా కొంచెం కలర్ మారిన వరకు ఫ్రై చేయాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత 2 ఎండుమిర్చి వేసుకోవాలండి. మీకు కారం ఎక్కువ తింటే వేసుకోవచ్చు. తర్వాత వెల్లుల్లి రెబ్బలు 6 వరకు వేసుకున్నాను. మిర్చి వెల్లుల్లి రెబ్బలు అన్నీ ఫ్రై అయిపోయి 1 మినిట్కి మనం పచ్చిమిరపకాయలు ఒక 3 వేసుకోవాలండి. ఇలా పండిన మిరపకాయలు అయితే పచ్చడిలోకి చాలా బాగుంటాయి అన్నమాట, పచ్చిమిరపకాయలు పండినవి. ఇలా 1 మినిట్ ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు టమాటా ముక్కలు అన్నీ కూడాను 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చూసి మాత్రం వెళ్ళిపోవద్దు ప్లీజ్. ఒక్క లైక్ అంటే లైక్ చేయండి ప్లీజ్. టమాటాలు 1 మినిట్ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం తరుగు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. తర్వాత చిటికెడు పసుపు వేసుకొని ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలండి. అన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకున్న కొంతసేపటికి మధ్యలో చేసుకుంటే వాటర్ అంతా బయట ఇలా అయిపోతుంది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇది వాటర్ వేసుకోకుండా ఉంటే అన్నంలో వేడివేడి అన్నంలోకి బాగుంటుంది. ఇంకొంచెం వాటర్ అది కలుపుకుంటే చట్నీలోకి యూజ్ చేసుకోవచ్చు. వాటర్ వేయకుండా ఉంటే 2 డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. ఇంతవరకు ఓపికగా చూసినందుకు వీడియో thank you.